మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనం చదువుదాం. ప్రవచన నెరవేర్పును బట్టే ఆయన వెలుగుగా భూలోకానికి రావడము జరిగింది. ఆయన వెలుగుగా వస్తే ఏం జరుగుతుందంటే, చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించడానికి, మరణ ఛాయలో ఉన్న వారిని జీవములోకి నడిపించడానికి ఆయన వెలుగుగా భూలోకానికి రావడం జరిగింది. మరి అది కూడా ప్రవచనాల నెరవేర్పును బట్టే ఆయన భూలోకానికి రావడం అనేది జరిగింది. మరి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే, మరి ఇక్కడ ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడిన ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడిన మాట, ప్రవచన వాక్కు నెరవేరింది. ప్రవచనాల వాక్కు నెరవేరడానికై యేసుక్రీస్తు ప్రభు భూలోకములో పుట్ట పుట్టవలసి వచ్చింది. పుట్టడానికి ప్రవచనాల నెరవేర్పు వలన ఇదంతా కూడా జరుగుతుంది. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం చదవండి అమ్మా.
చీకటిలో నడుచు
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు చూచుచున్నారు. మరణాఛాయ గల దేశ నివాసుల
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
వెలుగు ప్రకాశించును ప్రకాశించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వెలుగుగా ఎలా వచ్చాడంటే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. తర్వాత మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఇదే మాట మనం అక్కడ కూడా చదివింది. ఇదే యెషయా గ్రంథంలో ప్రవక్త రాసిన మాట, అక్కడ మనం చదివింది ఇదే మాట, అదే మాట. మరి అందు నిమిత్తమై ఆయన భూలోకానికి రావడం జరిగింది. ఎందుకు వచ్చాడు వెలుగుగా అంటే, చీకటిలో ఉన్న వారికి వెలుగు, అంధకారంలో ఉన్న వారికి ఏంటిదంటే వెలుగును కలిగించడానికి ఆయన రావడము జరిగింది. తర్వాత మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగును ప్రకాశింపజేయడానికై ఆయన భూలోకానికి రావడం జరిగింది. వెలుగుగా ఇంకా ఎవరైనా వచ్చినట్లు గాని, ఆ మరణ ఛాయలో ఉన్న వారిని రక్షించడానికి గాని ఎవరైనా వచ్చినట్లు ఎక్కడైనా చూసారండి? ఉం? ప్రజలు అంతా కూడా భయంకరమైన పరిస్థితుల్లో ఉంటా ఉన్నారండి. చీకటిలోను, పాపములోను, ఆ శాపములోను, అంధకారములోను భయంకరమైన ఆ పరిస్థితుల గుండా తిరుగుతున్నారు. ఎందుకంటే చీకటిలోనే నడుస్తా ఉంటారు, చీకటినే ప్రేమిస్తా ఉంటారు, చీకటి అంధకారంలోనే వారు జీవించేవారుగా ఉంటున్నారు, వెలుగులోనికి రారు. ఇప్పుడు దేవుడు వెలుగుగా భూలోకానికి వచ్చారు, కానీ మరి ఆ యొక్క వెలుగును అందరూ కూడా పొందుకోలేకపోతున్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు, చీకటిలోనే ఏం చేస్తున్నారు, దాక్కుంటున్నారు. వెలుగు మాకొద్దు, వెలుగులోకి మేము రామని ఇంకా ఏం చేస్తున్నారు, చీకటిలోనే దాక్కునేటట్లుగా ఉంటారండి. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఇంకా జనాలు మగ్గిపోతున్నారు. ఇంకా అనేకులు కూడా తెలుసుకోవాలి, వెలుగులోకి రావాలి. నిజమైన దేవుడు, వెలుగైన దేవుడు, వెలుగిచ్చే దేవుడు, వెలుగులో నడిపించే దేవుడు, మన యొక్క చీకటి అంధకారం అంతటిని కూడా తొలగించే దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని దేవుని యొక్క వెలుగులో ప్రతి ఒక్కరు కూడా నడిచేటట్లుగా. వెలుగులో నడిస్తే మనం పడతామండి? వెలుగులో నడిస్తే మనకి ఏదైనా అడ్డు ఆటంకం ఉంటుందా? చీకట్లో నడిస్తే ఏం జరుగుతుంది?
మొత్తం ఎక్కడ పోతున్నామో తెలియదు, అసలు ఏం చేస్తున్నామో తెలియదు, ఏం మాట్లాడు ఏమీ కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి వెలుగుగా మనం నడిచేటట్లుగా ఉండాలి. చీకటిలో నడిచిన ప్రజలు ఎలా ఉంటదండి? వాళ్ళ పరిస్థితి ఎటు పోతుందో తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. ఈ రోజు ఇష్టానుసారమైన జీవితాలు అయిపోయినాయి, ఇష్టానుసారమైన లైఫ్, ఇష్టానుసారంగా ప్రవర్తనలు. కాబట్టి చీకటిని ప్రేమించే ప్రజలు ఉన్నారు కాబట్టి, అలాంటి సిచ్యువేషన్ లో ప్రజలందరూ ఉన్నారు కాబట్టే, హల్లెలూయా, అలాంటి మనసులు కలిగి ఉన్నారు కాబట్టే అలాంటి వారిని వెలుగులోకి నడిపించడానికై, అవునా కదండి, వెలుగులోకి నడిపించడానికి దేవుడు భూలోకానికి రావలసి వచ్చింది. అందు నిమిత్తమై మనల్ని వెలుగులోకి నడిపించడానికి ఆయన భూలోకానికి వచ్చాడు. యోహాను మొదటి యోహాను ఒకటి ఐదులో కూడా ఇంకో మాట చదువుదాం. ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా దేవుడు వెలుగై ఉన్నాడు. హల్లెలూయా, దేవుడు వెలుగై ఉన్నాడని చెప్తున్నాడు. తర్వాత ఆయన యందు చీకటి ఎంత మాత్రము కూడా లేదు, ఆయనతో కూడా. అయితే మనం ఈ రోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మరి వెలుగైన దేవుడు ఆయన యందు ఎంత మాత్రము చీకటి లేదు, అవునా కదా? అయితే వెలుగైన దేవుడు వెలుగుగా వచ్చాడు కాబట్టి మరి మనము కూడా ఆయన అనుసరిస్తున్నాం కదా, అవునా? ఇక్కడ అదే మనం చదువుతున్నాం. అయితే ఆయన యందు ఎంత మాత్రము కూడా ఏం లేదంట, చీకటి లేదు. కాబట్టి మరి మనం ఆయన ఆశ్రయిస్తున్నాం, ఆయన నమ్ముకున్నాం కాబట్టి మరి మన ఎడల కూడా చీకటి ఉండడానికి వీల్లేదు. అయితే అదే మాట చదువుతున్నాం, ఆయనతో కూడా ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదు, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిపింపకుందుము. అర్థమైందా? ఇప్పుడు వెలుగైన దేవుడు వచ్చాడు, కరెక్టే. వెలుగైన దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నాం, కరెక్టే. మరి ఆయన యందు ఎంత మాత్రం చీకటి లేదు. మరి మనము కూడా దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు, మనం కూడా వెలుగులో నడుస్తున్నప్పుడు మన పైన ఏముంటది? మన పైన వెలుగులో నడుస్తున్నప్పుడు, ఆయన వెలుగులో మనం నడుస్తున్నప్పుడు మన పైన ఏముంటది? మన పైన వెలుగే ఉంటది కదా. అయితే వెలుగు కాకుండా ఒకవేళ చీకటి ఉంటే మనలో, ఆ అయితే అదే మాట ఇక్కడ మనం చదువుతున్నాం. ఆయనతో కూడా సహవాసము గలవారం అని చెప్పుకుంటూ ఏం చెప్పుకుంటారంట? ఆయనతో సహవాసం గలవారం అని చెప్పుకుంటాం, మేము కూడా వెలుగులో ఉన్నామని చెప్పుకుంటారు. అయితే ఆ అయితే చెప్పుకుందరు గాని చదవండి, సహవాసము గలవారం అని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మీరేం చేసినట్లు అబద్ధమాడొచ్చు సత్యమును జరిపింపకుందురు. అబద్ధమాడేటట్లుగా సత్యము చేసేవాళ్ళు కాదు. ఆయనతో సహవాసం గలవారని చెప్పుకుంటూ వెలుగు అయిన దేవుడు అని తెలిసి, వెలుగులో నడవాలని తెలిసి, పైకి మాత్రం సహవాసము గలవారం ఆయన బిడ్డలమని చెప్పుకుంటూ ఎక్కడ నడుస్తారంట? కొంతమంది చీకటిలో నడుస్తారు. అలా నడిచిన వారు ఏం చెప్పినట్టు?
ఆయనతో ఇక్కడ మనం చదివిన మాట సహవాసము గలవారని చెప్పడం అనేది అబద్ధము. అబద్ధమా కాదండి? అబద్ధమా కదా? ఆయనతో సహవాసం చేసి చీకటిలో నడిస్తే అబద్ధాలు చెప్పినట్లు. తర్వాత ఇంకో మాట, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. హల్లెలూయా! ఎంత చక్కని మాట కదండి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము, అన్యోన్య సహవాసం అంటే తెలుసా? సహవాసము గలవారమని చెప్పుకొని చీకట్లో నడిచినట్లయితే మీరు అబద్ధము చెప్పిన వారు. అయితే మీరు అలా కాకుండా వెలుగులో నడిచినట్లయితే ఏం సంబంధం కలిగిన వారంట? దేవుడికి మీకు ఎలాంటి సంబంధం ఉంటదంట? అన్యోన్యమైన సంబంధం. అన్యోన్యం అంటే ఏంటిదండి? చాలా ఆప్యాయంగా, చాలా కలిసిపోయినట్టు, చాలా క్లోజ్ కదా, క్లోజ్ ఫ్రెండ్ అన్నట్టు. అన్యోన్య సహవాసము కలవారమేనా లేదా సహవాసము గలవారమని చెప్పుకుంటూ చీకటిలో నడిచి అబద్ధములు చెప్పుకునే వారమా? ప్రశ్నించుకోవాలి మనం. అన్యోన్య సహవాసము గలవారముగా మనం ఉండాలి. ఎందుకంటే అబద్ధము మనం చెప్పేవారం కాదు. దేవునితో సహవాసం చేసుకునేవారా, అన్యోన్య సహవాసం గలవారా? ఈ రెండిట్లో మనం అర్థం చేసుకోవాలి. కొట్టిగా సహవాసం గలవారం అని చెప్పుకొని ప్రవర్తన అంతా ఎలా ఉంటది? చీకట్లో నడుస్తా ఉంటారు. అయితే అలా కాకుండా వెలుగులో నడిచినట్లయితే ఎలాంటి సహవాసం ఉంటది? దేవుడికి నీకు ఎలాంటి సహవాసం ఉంటది? అన్యోన్యమైన సహవాసం, చాలా డీప్ ఫ్రెండ్షిప్ అన్నమాట. చాలా డీప్ ఫ్రెండ్షిప్ ఉంటా ఉంటుంది. కాబట్టి అన్యోన్యమైన సహవాసము కలవారమై మనము ఉందుముగాక. హల్లెలూయా. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండు చదవండి.
మరలా యేసు నేను లోకమునకు వెలుగును.
ఆ ఏం చెప్తున్నాడు దేవుడు? నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. హల్లెలూయా. ఏం చెప్పాడండి యేసుక్రీస్తు ప్రభు? ఏం చెప్పాడు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఇప్పుడు అక్కడ యోహాను పత్రికల్లో కూడా ఏం చదివాము? లోకమునకు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు అని చదివాం. తర్వాత ఫస్ట్ చదివిన మాటలు ఏముంది? దేవుడు లోకమునకు వెలుగుగా వచ్చాడు, చీకట్లో ఉన్న వారిని వెలుగులో నడిపించడానికి ఆయన భూలోకానికి రావడం జరిగింది. ఇక్కడ చదివిన మాట, ఆయన లోకమునకు వెలుగును, తర్వాత నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక. హల్లెలూయా. సహవాసం, అదే సహవాసం గురించి ఇప్పుడు నేను తెలియజేసింది. చీకటిలో ఆ నడిచినట్లయితే, సహవాసం చేసి చీకటిలో నడుచుకుంటూ సహవాసం చేస్తే ఏముంటదంట? అబద్ధాలు చెప్పుకొని బ్రతికిపోతున్నారు. అయితే అన్యోన్య సహవాసము కలిగిన వారుగా ఉండాలి. అదే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అన్యోన్య సహవాసము కలిగి ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఏమని చెప్తున్నాడంట? జీవపు వెలుగు కలిగి మీరు జీవిస్తారు, జీవపు వెలుగు కలిగి మీరు ఉంటారు. జీవపు వెలుగు అంటే ఏంటిది? ఎప్పుడు కూడా, ఎప్పుడు అసలు దానికి ఇంక అంతం అనేది లేదు. ఎంత మంచి మాట. అయితే ఆయనలో నడిచినట్లయితే ఎంత మంచి మాట మనం చదువుతున్నాం. నేను లోకమునకు వెలుగును కాబట్టి నన్ను వెంబడించేవాడు చీకట్లో నడవక జీవపు వెలుగు. అంటే దేవుణ్ణి వెంబడించి దేవుడి వెలుగులోకి వస్తే ఎలాంటి వెలుగులో మనం ఉన్నట్లు? జీవపు వెలుగులో మనము ఉన్నట్లు, అన్యోన్య సహవాసము మనము కలిగి జీవించినట్లు ఉంటాం. కాబట్టి వెలుగులో నడిచే కుటుంబాలుగా ఉండాలి. వెలుగును మనం ప్రేమించాలి, చీకటిని ప్రేమించి అబద్ధములు చెప్పుకునేటట్లుగా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు లోకమునకు వెలుగుగా వచ్చాడు, ఆ వెలుగులో మనల్ని నడిపించడానికి వచ్చాడు. జీవపు వెలుగులో మనము కూడా నడిచే అనుభవంలో మనం ఉండాలి. అయ్యా, నీ జీవపు వెలుగులో నన్ను కూడా నడిపించండి ప్రభువా. అన్యోన్య సహవాసము గలవారుగా మేము ఉండాలి ప్రభువా.